Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. అలాగే బక్రీద్ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అలాగే ఈద్ ముబారక్. ఇండియాలో అయితే కనుక సోమవారం బక్రీద్ కాబట్టి నేను సోమవారం చెప్తున్నాను. కువైట్లో ఆదివారం కాబట్టి కువైట్లో ఆదివారం చెప్పాను అనమాట. అలాగే మన ఇండియాలో ఈద్ చేసుకునే వాళ్ళు, బక్రీద్ చేసుకునే వాళ్ళకి అందరికీ శుభాకాంక్షలు. చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, అక్కలకి, అన్నలకి అందరికీ ఈద్ ముబారక్ మళ్ళీ ఇంకొకసారి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు ఒక లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 30 కిలోల బాక్స్ వచ్చిందని 150 నుంచి 350 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 350 నుంచి 450, 550, 600, 700 అయితే కనుక టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ 30 కిలోల బాక్స్ తిరుపతి మార్కెట్లో. First quality top and top rate చూసుకుంటే కనుక 30 కిలోల బాక్స్ వచ్చిందను 700 నుంచి 750, 800, 900, 1000 రూపాయలు, 1300, 1400 అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ రేట్ 1400. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.